శెట్టిబలిజల మద్దతు పూర్తిగా కూటమికే ఉంటుందని పలువురు శెట్టిబలిజ నేతలు అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే బీసీ సామాజిక వర్గానికి బాగా లబ్ధి చేకూరిందని, ఆదరణ పథకం, బీసీ కార్పొరేషన్ ద్వారా లక్షలాది మంది బీసీలకు లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు. స్థానిక 13వ డివిజన్లోని శెట్టిబలిజ రామాలయం వద్ద బీసీ నాయకులు శెట్టిబలిజ సంఘీయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్తిబాబు, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాయి, డాక్టర్ సెల్ అధ్యక్షులు యాళ్ల ప్రదీప్ తదితరులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్, అప్పారావులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో బీసీలను అన్ని విధాలా ఆదుకోవడం జరిగిందన్నారు. ఆదరణ పథకం ద్వారా కులవృత్తుల వారికి వారి కులాలను బట్టి ఉచితంగా పనిముట్లు అందించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. అంతేకాకుండా బీసీ కార్పొరేషన్ ద్వారా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సబ్సిడీపై రుణాలు అందించడం జరిగిందన్నారు.
అర్హులైన వారందరికీ కూడా ఆ ఇళ్ల పట్టాలు సక్రమం చేసి వాళ్ళ మాదిరిగా మిమ్మల్ని కట్టుకోమనడం కాదు, ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత మాది అని మేము స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. అలాగే వాళ్ళ మాదిరిగా అమ్మ ఒడి ఒక్కరికి ఇవ్వడం కాదు, మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, 15,000, 15,000, 15,000, 15,000. అలాగే 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకి 1,500, సంవత్సరానికి 18,000 కూడా ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి. అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తున్నామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా షరతులు లేని సంక్షేమం, ఏ విధమైన షరతులు లేవు. పెన్షన్ కూడా 4,000, అది కూడా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ 13వ వార్డు అన్నది తెలుగుదేశం పార్టీకి కంచుకోట, బలమైన నాయకత్వం ఉన్న వాటిని ఎప్పుడు కూడా ఆదరిస్తా ఉన్నారు. ఎప్పుడు ఎవరు నుంచున్నా గెలిపిస్తానే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కారణాలు ఏమైనా, ఎవరు వీడినా పార్టీ వెన్నంటే ఉన్నారు. మీకు ఒక్కటే హామీ ఇస్తా ఉన్నా, మీరు మోసిన జెండా మీకు అన్యాయం చెయ్యదు.
ఆ జెండా ద్వారా లబ్ధి పొందిన వారు పార్టీని వీడొచ్చేమో కానీ మీరు ఆ జెండాని నమ్మి ఉండండి. రేపు ఆ జెండాని నమ్మిన వారందరికీ అన్ని విధాలుగా న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాం. రేపు తప్పకుండా అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ కూటమి, ఇక్కడ నెగ్గేది సైకిల్. అది రాసుకోండి, అత్యధిక మెజార్టీతో మనం నెగ్గబోతా ఉన్నాం. అలాగే ఎంపీగా కూడా కమలం కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గబోతా ఉన్నాం. మీరు 2 ఓట్లు కూడా, ఒక ఓటు సైకిల్, ఒక ఓటు కమలం కేసి ఆశీర్వదించండి. మీ పరమైన సమస్యలు ఏదున్నా కానివ్వండి, ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత మాది. ఇంటి సమస్య కానివ్వండి, ఇంకే ఇతర సమస్య అయినా సరే సమస్యని పరిష్కరిస్తాం. మీరు గమనించండి, గతంలో అనేకమైన డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ అనేకమైన ముఖ్యమంత్రులు వచ్చారు. ఏనాడు కూడా మిమ్మల్ని ఇంతలా వేధించలేదు 5 సంవత్సరాలు జరిగినట్లుగా. ముఖ్యమంత్రి రావడం, ఆ పార్టీకి కార్యకర్తలు ఉండకపోవడం, డ్వాక్రా గ్రూపుల్ని వేధించడం, భయపెట్టడం, మీరందరూ రావాలని హుకుములు జారీ చేయడం, రాకపోతే మీకు సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తామని బెదిరించడం. ఈ ధోరణి రేపు ఉండదు. డ్వాక్రా గ్రూపులు అన్ని విధాలుగా ఆదుకుంటాం, వాళ్ళ సమస్యలు తీరుస్తాం, వేధింపులు అనేది ఉండవు. మీ పైన ఉన్న అధికారులు కూడా చెప్తా ఉన్నాం, ఈ 5 సంవత్సరాలు చాలా అత్యుత్సాహం ప్రదర్శించారు,
రే భూషణం, భూషణం.
చాలా మందిని ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఈ రోజు పార్టీ మారుతా ఉంది కాబట్టి మా దగ్గర చేరి ఈ రోజున కబుర్లు చెప్తా ఉన్నారు. ఎవరు ఈ పార్టీని ఇబ్బంది పెట్టారో వాళ్ళెవ్వరిని మర్చిపోయే పరిస్థితులు ఉండవు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అవన్నీ కూడా గుర్తించుకుంటామని మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 12 రోజులు కూడా పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ వ్యవహారాల్లో కానీ పాల్గొండి, అవగాహన చేసుకోండి, మీకు ఏ విధంగా అన్యాయం జరిగిందో అర్థం చేసుకోండి. నెలకి 1500, సంవత్సరానికి 18,000 కూడా ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి. అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తున్నామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా షరతులు లేని సంక్షేమం,
ఆడియన్స్.
ఏ విధమైన షరతులు లేవు. పెన్షన్ కూడా 4,000, అది కూడా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది.
మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ 13వ వార్డు అన్నది తెలుగుదేశం పార్టీకి కంచుకోట, బలమైన నాయకత్వం ఉన్న వాటిని ఎప్పుడు కూడా ఆదరిస్తా ఉన్నారు. ఎప్పుడు ఎవరు నుంచున్నా గెలిపిస్తానే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
తిప్పేసేవాళ్ళని
కారణాలు ఏమైనా, ఎవరు వీడినా పార్టీ వెన్నంటే ఉన్నారు.
సైకిల్ మన ఏబీసీ ఆఫీస్.
మీకు ఒక్కటే హామీ ఇస్తా ఉన్నా, మీరు మోసిన జెండా మీకు అన్యాయం చెయ్యదు. ఆ జెండా ద్వారా లబ్ధి పొందిన వారు పార్టీని వీడచ్చేమో కానీ మీరు ఆ జెండాని నమ్మి ఉండండి. రేపు ఆ జెండాని నమ్మిన వారందరికీ అన్ని విధాలుగా న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాం. రేపు తప్పకుండా అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ కూటమి, ఇక్కడ నెగ్గేది సైకిల్. అది రాసుకోండి, అత్యధిక మెజార్టీతో మనం నెగ్గబోతా ఉన్నాం. అలాగే ఎంపీగా కూడా కమలం కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గబోతా ఉన్నాం. మీరు 2 ఓట్లు కూడా, ఒక ఓటు సైకిల్, ఒక ఓటు కమలం కేసి ఆశీర్వదించండి. మీ పరమైన సమస్యలు ఏదున్నా కానివ్వండి, ఆ సమస్యని పరిష్కరించే బాధ్యత మాది. ఇంటి సమస్య కానివ్వండి, ఇంకే ఇతర సమస్య అయినా సరే సమస్యని పరిష్కరిస్తాం. మీరు గమనించండి, గతంలో అనేకమైన డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ అనేకమైన ముఖ్యమంత్రులు వచ్చారు. ఏనాడు కూడా మిమ్మల్ని ఇంతలా వేధించలేదు 5 సంవత్సరాలు జరిగినట్లుగా. ముఖ్యమంత్రి రావడం, ఆ పార్టీకి కార్యకర్తలు ఉండకపోవడం, డ్వాక్రా గ్రూపుల్ని వేధించడం, భయపెట్టడం, మీరందరూ రావాలని హుకుములు జారీ చేయడం, రాకపోతే మీకు సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తామని బెదిరించడం.
ఎన్ఎస్సిడి ఎన్ఎస్
ఈ ధోరణి రేపు ఉండదు. డ్వాక్రా గ్రూపులు అన్ని విధాలుగా ఆదుకుంటాం, వాళ్ళ సమస్యలు తీరుస్తాం, వేధింపులు అనేది ఉండవు. మీ పైన ఉన్న అధికారులు కూడా చెప్తా ఉన్నాం, ఈ 5 సంవత్సరాలు చాలా అత్యుత్సాహం ప్రదర్శించారు,
రే భూషణం భూషణం.
చాలా మందిని ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఈ రోజు పార్టీ మారుతా ఉంది కాబట్టి మా దగ్గర చేరి ఈ రోజున కబుర్లు చెప్తా ఉన్నారు. ఎవరు ఈ పార్టీని ఇబ్బంది పెట్టారో వాళ్ళెవ్వరిని మర్చిపోయే పరిస్థితులు ఉండవు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అవన్నీ కూడా గుర్తించుకుంటామని మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 12 రోజులు కూడా పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ వ్యవహారాల్లో కానీ పాల్గొండి, అవగాహన చేసుకోండి, మీకు ఏ విధంగా అన్యాయం జరిగిందో అర్థం చేసుకోండి.